మెదక్ జిల్లా టెక్మాల్ మండలంలోని బొడ్మెట్పల్లి చెక్ పోస్ట్ వద్ద పోలీసులు తనిఖీ చేస్తుండగా నాందేడ్ నుండి టెక్మాల్ వస్తున్న బీబీ పాటిల్ తమ్ముని కొడుకు అభినవ పాటిల్ వెహికల్ నెంబర్ హెచ్ఆర్ డెబ్బై ఈ అరవై ఎనిమిది యాభై ఆరులో లక్ష రూపాయలు పట్టుబడ్డాయి. దీనికి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఈ డబ్బులు సీజ్ చేసినట్టు ఎస్ఐ మురళి తెలిపారు. టెక్మాల్ నుండి అల్లాదుర్గం వెళ్తున్న ఎంపీ బీబీ పాటిల్ వాహనాన్ని కూడా తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా ఏఎస్ఐ తుక్కయ్య మరి పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అభినవ్ పటేల్ గారు ఆ, నాందేడ్ టు టెక్మాల్ వస్తుండగా ఆ, అలా బండి వెహికల్ బొడ్మట్పల్లిలో మనము పోలీస్ చెక్ పోస్ట్లో చెక్ చేయగా వారి వద్ద నుండి ఒక లక్ష రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వీరికి మనం రిసిప్ట్ ఇస్తున్నాము. ఆ, ఈ లక్ష రూపాయలని మనం కలెక్టరేట్ ఎలక్షన్ సెల్లో డిపాజిట్ చేస్తాం. Thank you.